దేవుని నామానికి వందనాలు, దైవ సేవకులకి వందనాలు, కూడి వచ్చిన మీ అందరికి కూడా వందనాలు. ఈరోజు ఈ గృహ కూడిక ఇక్కడ జరగడానికి దేవుడు ఎంతగానో కృప చూపించాడు. అందుకు దేవాది దేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నాను. అయితే బ్రదర్ వీడియోస్ నేను చూడడం స్టార్ట్ చేసినప్పుడు లైవ్లో కూడా నేను వచ్చాను. తెల్లవారుజాము ప్రార్థన అయితే చేసుకునేదాన్ని, కానీ లైవ్ అయితే చూసేదాన్ని, ఒక్కదాన్ని చూసేదాన్ని. ఆ వీడియోస్ అన్ని విన్నప్పుడు నేను క్విజ్ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యాను వాట్సాప్లో. అయితే నాకు క్విజ్ ద్వారా ఈ అన్నయ్య కూడా పరిచయం అయ్యారు. అయితే అన్నయ్య కూడా నాకు ఏంటంటే వాక్యాలు ఎక్కువగా చెప్పి దేవుడి గురించి చెప్తా ఉండేవారు. అలాగే నేను రాసి కూడా ఏదైనా పొందుకోగలం అన్నది కూడా నేను అందులో నేర్చుకున్నాను. నేను నా కుటుంబంలో ఎన్నో ఉన్నా సరే నేను ఒక విషయం అయితే రాశాను, జరుగుతుందా లేదా అందరూ అంటున్నారు కదా, నేను కూడా రాసుకుంటాను, జరుగుతుందో లేదో చూస్తాను. ఎందుకంటే బ్రదర్ గ్రూప్లో ఎన్నో సాక్ష్యాలు వింటా ఉన్నాను. అయితే ఒకరోజు నాన్నకి బండి విషయంలో ఎన్నో చూసుకుంటున్నాం, కానీ ఏ బండి కొనుక్కోవడానికి అవ్వట్లేదు. సరే సైకిల్ మీదే వ్యాపారం ఇబ్బంది అవుతుంది అనేసి ఎన్ని కొందామనుకున్నా నాన్నకి ఏది అవ్వట్లేదు. ఏది లేని సమయంలో ఒకరోజు నేను జనవరి 29వ తారీఖున పేపర్ మీద రాశాను, దేవా నాకు మా నాన్నకు ఒక మంచి వాహనం ఇచ్చావు, అది నేను కొత్తదా పాతదా అని కూడా నేను అడగను, ప్రజెంట్ ఉన్న అవసరానికైతే మాకు బండి అయితే అవసరం, నువ్వు అది నాకు ఇచ్చినందుకు నీకు వందనాలని దాని కింద thank you Jesus అని ప్రతిరోజు నేను రాశాను. అయితే దేవుడు ఆశ్చర్యకరంగా నాకు నేను జనవరి 29న రాశాను, కానీ ఫిబ్రవరి నెల 28వ తారీఖున మేము అది పొందుకున్నాం ఆ వాహనాన్ని. అందుని బట్టి దేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నాను. ఆ రోజు నుంచి కూడా నేను ఏ రోజు ఆ గ్రూప్ లో అయితే మానలేదు. తెల్లవారు 3 గంటలన్నరకు నేను ఉంటాను, 5 గంటల వరకు. ఆ తర్వాత అమ్మ చెల్లి ఇంకా అందరం కూడా ఉండడం మొదలు పెట్టాం. అయితే బ్రదర్ వాక్యం ద్వారా, అయితే అన్నయ్య మాటలు చెప్పడం ద్వారా మేము ఎంతగానో బలపరచబడ్డాం. అందుని బట్టి దేవాతి దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.